ఒక మొక్కను కొనుక్కుంటే మరొక కాయ కాసింది చూడండి, అసలు ఎంత దారుణమో. సో టూ ఇయర్స్ బ్యాక్ అయితే మొక్కల అబ్బాయి అయితే వచ్చాడనమాట. ఆల్రెడీ మా ఇంటి దగ్గర పునాస్ మామిడికాయ చెట్టు ఉందని హోమ్ టూర్ అప్పుడు చెప్పాను కదా. సో ఇంకా రసాలు తినడానికి ఉంటుంది కదా అని అయితే అమ్మ అయితే రసాలు అని తీసుకుందనమాట. సో తను కూడా అలానే చెప్పారు, ఇది రసాల మొక్క అండి, పళ్ళు కాస్తాయి అన్నారు. ఇంకా సరే అని అయితే ఆ మొక్క అయితే తీసుకుంది. లాస్ట్కి అది ఎదిగి కాయ కాసేసరికి పునాస్ మామిడికాయ అనమాట. సో మొక్కలు అమ్ముకోవడానికి అబద్ధాలు చెప్పి మరి మొక్కలు అమ్మేసుకుంటున్నారు. ఈ మధ్య మాకు అన్నీ అలానే జరుగుతున్నాయి, అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అనమాట. కానీ ఇది వచ్చేసరికి మేము రసాలు అనుకున్నాము, కానీ టూ ఇయర్స్కి ఆ మొక్క ఎదిగి కాయలు కాసాక తెలిసింది ఇది పునాస్ మామిడికాయ చెట్టు అని, రసాలు కాదు అని. ఇంకేం చేస్తామండి, ఇంకా చెట్టునైతే ఏమీ చేయలేం కదా, ఇంకా అయిపోయిందా జరిగిపోయింది జరిగిపోయింది అనుకుని
ఇంక మనమే చూసుకోవాలి. మొక్కలు అమ్ముకోవడం కోసం ఎన్నైనా చెప్తారనుకోండి. ఇంకా అయినా చేయడానికి కూడా ఏమీ లేదు కదా. ఇంకా కాసేసిన తర్వాత చెట్టు ఎదిగిన తర్వాత ఇంకా దాన్ని ఏమీ చేయలేం కాబట్టి ఇంకా అబ్బాయి ఎక్కడున్నాడో కూడా మనకి అడ్రస్ ఉండడు కదా, జస్ట్ అమ్ముకోవడం కోసం ఎన్నైనా చెప్తారనుకోండి.
అందుకే అంటుంటారు కదండి, అన్నీ కూడా ఆచి చూసి అన్నీ జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. గుడ్డిగా నమ్మేస్తే ఇదిగో ఇలానే జరుగుద్ది. మన లైఫ్లో కూడా అంతేనండి, అన్నీ చూసుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. గుడ్డిగా నమ్మేస్తే ఇదిగో ఇలానే జరుగుతుంది. ఇంకేం చేస్తామండి, జరిగిపోయింది జరిగిపోయినట్లే ఇంక వదిలేసి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాసిన పునాస్ మామిడికాయతో మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అలా పెరట్లో ఉన్న కరివేపాకు కూడా కోసుకొచ్చేసుకుని, ఇంకా మనం ముందుగానే మామిడికాయ కోసుకున్నాం కదండి, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని పైన ఉన్న స్కిన్ని మొత్తం రిమూవ్ చేసుకుని క్యారెట్ తురుము ఉంటుంది కదండి, సేమ్ అలానే తురుమేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పల్లీని వేసుకుని దోరగా వేయించుకోవాలండి. సో లే లో ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకుంటే మనకి పప్పులు అన్నది బాగా వేగుతాయి లోపలికంటూ. ఇంకా అలాగే దాంట్లోకి వన్ స్పూన్ దాకా పచ్చానపప్పు, అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత వన్ స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. సో లో ఫ్లేమ్లో ఉంచుకుని పప్పులను అన్నిటిని కూడా చక్కగా దోరగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి, వన్ బై వన్ వేసుకుంటూ. ఇంకా మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న కరివేపాకు రెబ్బల్ని అలా దూచేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ పప్పుల్లోకి జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని అండ్ అలాగే వన్ స్పూన్ దాకా జీలకర్ర అండ్ అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా అలా సన్నగా చీరుకొని వేసుకుని మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. ఇంకా అలా అన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంకా మా మనం నార్మల్గా పులిహోర ఎలా తయారు చేసుకుంటామో కొంచెం అదే ప్రాసెస్ అనమాట. కానీ ఎక్స్ట్రా ఏంటి, మనం ఈ మామిడికాయ తురుము అన్నది యాడ్ చేసుకుంటూ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్ నార్మల్ పులిహోర ఎలాగో సేమ్ మామిడికాయ పులిహోర కూడా అంతే అనమాట. ఇంకా మొత్తం పల్లీలు, పప్పులు, పోపు దినుసులు అన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా తురుముకున్న మామిడికాయ తురుము కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. మరీ వేగిపోనవసరం లేదు, జస్ట్ లైట్గా సాఫ్ట్గా అవుతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని లాస్ట్కి వచ్చేసరికి ఆవాల పిండి అండి. సో ఆవాలను వేసుకోవచ్చు, ఆవు పిండి వేసుకుంటే మనకి కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఆవు పిండి కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్కి వచ్చేసరికి వన్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత ఎక్కువసేపు వేగకూడదండి. సో ఎక్కువసేపు వేగిపోతే అది బాగా మిక్స్ అయిపోతుంది అనమాట, బాగా సాఫ్ట్గా అయిపోతుంది. జస్ట్ లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అందుకే ముందు పోపు దినుసులు అన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో మామిడికాయ తురుమును అన్నది యాడ్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదండి, లైట్గా సాఫ్ట్గా అయిపోయింది కదా మామిడికాయ తురుము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం రైస్ని అయితే ఉడికించుకుని ఉంచుకోవాలండి. అది ఎలా అంటే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని రైస్ని అయితే ఉడికించుకుని అలా ప్లేట్లోకి పక్కకు ఉంచుకోవాలండి. ఈ తాలింపు సరుకులు వేగేసరికి ఇంకా తాలింపు సరుకులు మొత్తం కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు రైస్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా రైస్ అయితే అలా కొంచెం పొడి పొడిలాడితేనే పులిహోర అన్నది బాగుంటుందండి. ఇంకా పులి మామిడికాయ పులిహోరకి మెయిన్గా వచ్చేసి ఈ మామిడికాయ తురుము వేగిపోయిన తర్వాత ఇంకేమీ వేయవసరం లేదు అనుకోకండి. మెయిన్ ఫ్లేవర్ రావడానికి రీజన్ లాస్ట్లో ఒక స్పూన్ దాకా ఒక మామిడికాయ తురుము, పచ్చి మామిడికాయ తురుమును అయితే యాడ్ చేసుకొని రైస్లో అయితే కలుపుకోవాలి. ఇదైతే మర్చిపోవద్దు, ఇదైతే అసలు స్కిప్ చేయొద్దు. సో ముందుగానే మనం మామిడికాయ తురుము కొంచెం పక్కకు పెట్టుకుని ఉంచుకోండి. మొత్తం తాలింపు సరుకులు వేగిపోయిన తర్వాత మామిడికాయ తురుము వేగిపోయిన తర్వాత రైస్లో కలుపుకునేటప్పుడు పచ్చి మామిడికాయ తురుము కూడా వేసుకుంటేనే మనం మామిడికాయ పులిహోర ఫ్లేవర్ అయితే తెలుస్తుంది అనమాట. సో మామిడికాయ పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకో విషయం అండి, మీరు కూడా మాలాగా అయితే మోసపోవద్దు.
సో ఎవరిని కూడా మాలాగా గుడ్డిగా నమ్మేయకండి. సో ఇప్పుడు అందరూ కూడా అలానే ఉన్నారనుకోండి. ఇంకా ఆచి చూసి అన్నీ జాగ్రత్తగా చేసుకోవడమే. మొక్క అమ్ముకోవడం కోసం అబద్ధం చెప్పి మొక్క అయితే అమ్మేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళ పని అయిపోయింది, ఇంకా తర్వాత పడవలసింది మనమే కదా. మేము ఆల్రెడీ ఎందుకంత ఫీల్ అవుతున్నామంటే ఆల్రెడీ మా ఇంట్లో చెట్టు ఉందన్నమాట, పునాస మామిడికాయ చెట్టు. ఇప్పుడు ఇది రెండోది అయ్యింది. సో అందుకే కొంచెం ఫీల్ అవుతున్నాం అనమాట. సో అంతేనండి ఈ వీడియో అయితే. మామిడికాయ పులిహోర ఎలా ఉందో కామెంట్ చేయండి. So please to like, share and subscribe. ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఇంకొంతమందికి యూజ్ అవుతుంది, ఇంకొంత ముందుకైతే వెళ్తుందన్నమాట మీరు ఒక్క లైక్ చేయడం వలన. ప్లీజ్ అండి, వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.